ఆ నేనే మాట్లాడతాండా. అరే తీ కోకా కోలా ఆంటీ కాదు, కోకాపేట ఆంటీని మాట్లాడుతున్నా. గది సాయంత్రం మా ఇంట్లో లాంచి ఉన్నది.
లాంచ్ కాదు, లంచ్.
గదే కదా నేను చెప్తున్నది. ఇగో నువ్వు మాత్రం ఫర్గెట్ అవ్వకుండా రిమెంబర్ పెట్టుకుని విజిటింగ్ చేయాలి. ఆ? హలో హలో హలో, నా వాయిస్ కటింగ్ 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 వినొస్తుందా? ఇగో నా బ్యాటరీల పుల్లలు రెండే ఉన్నాయి. నేను ఇక మస్తు మందిని ఇన్సల్ట్ చేయాలి.
ఇన్సల్ట్ కాదు, ఇన్వైట్.
గదే కదా నేను చెప్తున్నది. ఇగో నేను నీతో మళ్ళీ టాకుతా, ఫోన్ పెట్టు నువ్వు.
ఇగో ఈ ఇల్లే నేను కొందాం అనుకున్నా, కానీ మా రేంజ్కి సరిపోదని చెప్పి వద్దనుకున్నాం.
కూర్చోండి. కూర్చున్నాక
ఇగో ఏమనుకోవద్దు, ఈ ఇల్లు మీకు సూట్ అవుతుంది కానీ మాకు సూట్ కాదు. మేము బాగా రిచ్ కదా.
కాదు, ఇందులో కూర్చోక
అసి ఈ కుర్చీలో ఎవరు కూర్చుంటారు?
యా ఊరుకో అక్క. ఏంటి రిచో rich. Clap clap. Happy women's day.
Thank you, thank you,
చెయ్యి చెప్పా. Happy women's day.
thank you. మన సబ్స్క్రైబర్స్ అందరికీ happy women's day.
Happy women's day.
Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఈరోజు మన ఖుషి సిస్టర్స్లో నేను మీకు చూపించబోయే వీడియో ఏంటనుకుంటున్నారా? ముందుగా అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఇవాళైతే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా ఫ్యామిలీలో అందరం కలుసుకుని పార్టీ అయితే ఉంది పుష్ప, ఇవాళ అయితే చేసుకున్నాం అనమాట. ఆ పార్టీలో మీరు కూడా పాల్గొందరు కానీ రండి.
Happy women's day.
ముందుగా మా వాళ్ళందరూ మీకు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు చెప్పబోతున్నారు.
Happy women's day. Happy women's day.
Happy women's day.
Happy women's day.
ఏయ్ కూర్చోండి, మాత్రం స్టైలా.
గట్టిగా చెప్పండి.
Happy women's day.
అంతర్జాతీయ మహిళలందరికీ దినోత్సవం శుభాకాంక్షలు.
కదా కావాలక్క నీకు? అయ్యా రెడీగానే ఉన్నాయి, ఆర్డర్ ఇచ్చే పర్లేదు.
అన్ని ఇంగ్లీష్ పదాలు కొన్ని మానేయండి, తెలుగు మాట్లాడండి, తెలుగు వాళ్ళం.
ఇప్పుడు మా వాళ్ళు అయితే గేమ్ అయితే స్టార్ట్ చేశారు. ఆ గేమ్ ఏంటో మనం కూడా చూద్దాం రండి.
రెండు ఒకసారే పెట్టాలి, ఒక వేలతో ఒకటి, ఒక వేలతో ఒకటి కాదు, రెండు ఒకసారే పెట్టాలి. అర్థమైంది కదా?
ఇప్పుడైతే గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఎవరు ఎన్ని పెట్టారు, ఎవరు విన్ అయ్యారు అనేది మనం చూద్దాం పదండి. ఈ అక్కయ్య గారు అయితే ఆడేశారు. ఈవిడ ఐదు పెట్టారన్నమాట.
మా అందరికన్నా వయసులో పెద్దవాడైనా సరే ఉమెన్స్ డేకి ఆడటానికి వచ్చినందుకు ఆవిడ గట్టిగా క్లాప్.
ఇక్కడ ఈ మామగారు చూసారా, మేము ఆడితే అయ్యో మీరే ఆడతారా, నేను ఆడి చూపిస్తానని చెప్పి మామగారు కూడా పెట్టారండి. మామగారు ఐదు దాకా పెట్టారు. కానీ ఏంటంటే ఒకటి చిన్న మిస్టేక్ వల్ల అయిపోయింది. మామగారు అయితే నాలుగు. తర్వాత కూడా మా వాళ్ళందరూ గేమ్ ఆడారండి. నలుగురు ఐదుగురు వరకు ఆడారు. కానీ అక్కే ఐదు ఐదు వరకు చేశారనమాట. మిగతా వాళ్ళు కూడా ఏం తగ్గలేదండి. ఒక్కొక్కళ్ళు నాలుగు నాలుగు పెట్టారు. ఎక్కడో చిన్న మిస్టేక్ అంతే మాత్రం. మొత్తం అందరూ విన్నర్సే అండి.
ఇంకా మంట అన్న అయితే వచ్చేసింది. నేనైతే నాలుగు అయితే పెట్టాను, అందుకని ఎక్కువ పెట్టలేదన్నమాట. ఇక అసలే ఎండాకాలం, మా వాళ్ళందరూ ఆడి ఆడి అలసిపోయారు అనమాట. అందుకని అందరికీ జ్యూసులు అయితే ఇస్తున్నారు. ఇక ఇప్పుడు మా వాళ్ళందరూ ఆ జ్యూసులు తాగి ఇంకొంచెం ఎనర్జీ తెచ్చుకుని ఈ పార్టీని ఇంకా కొనసాగిస్తారు. ఇప్పుడు మా వాళ్ళందరూ సామెతలు చెప్తున్నారు.
దున్నపోతు మీద వర్షం పడినట్టు.
రాజుని చూసిన కళ్ళు మొగుడిని చూసి మొట్టబుద్ధి అయింది.
ఎంత గెలిచి రచ్చ గెలవాలి. వండుకునే అమ్మకు ఒక కూర, అడుక్కునే వాళ్ళకి అరవై కూర.
మొగుడు కొట్టినందుకు కాదు, తోడుకోడలు నవ్వినందుకు.
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు.
ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి వెళ్ళిందట.
మింగమేతికి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అంట.
నోరు మంచిదవుతే ఊరు మంచిదవుతుంది.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు.
కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకమంట.
మంది ఎక్కువైతే మజ్జిగ పలసన.
అన్నీ ఉన్న విస్త్రీ అణిగిమణిగి ఉంటదంట, ఏమీ లేని విస్త్రీ ఎగిరెగిరి పడుతుందంట.
ఇల్లు ఎక్కి పందిరేసినట్టుంది.
అసలు లేదురా మొగుడు అంటే పెసర పొలగొండ పెళ్ళామా అన్నాడంట.
నీరు పళ్ళ మెరుగు, నిజ దేవుడేరుగు. సాంబా, ఈ సామెతలన్నీ గుర్తు పెట్టుకో. మా వాళ్ళందరూ గేమ్ ఆడబోతున్నారు, చూద్దాం.
వాటిని మళ్ళీ ఇట్లా మళ్ళీ పెట్టుకోవాలి. ఇట్లా కాంతి ఆ టైం ఇంకా టైం ఉంటే కింద కంప్లీట్ చేసింది.
ఇంకోటి తీసుకోండి, ఇంకా బాగా తీసుకోండి.
చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే వయసులో మనందరికన్నా పెద్ద ఆవిడ ఆసక్తితో వచ్చి ఇక్కడ గేమ్స్ పెడతాం రండి అంటే వచ్చారు. కానీ మన వాళ్ళు ఉన్నారు, ఈవిడలో సగం ఉంది. పాతిక ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు అబ్బో కాలు నొప్పి, అబ్బో తలనొప్పి, అబ్బో ఇవాళ ఇక్కడికి వెళ్ళొచ్చు రాకుండా ఇళ్లలో కూర్చున్నారు చాలా మంది.
అసలు అలాంటి వాళ్ళకి మనం సన్మానం చేయాలి.
ఏమండి, అరకిలో తెచ్చారా? కిలో కిలో
ఇవాళ రాకుండా ఇళ్లలో కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని మించి ఈవిడ చాలా గ్రేట్.
అవును.
చప్పట్లు. ఒకసారి ఈవిడ చూసి అందరూ ఇన్స్పైర్ అవ్వాలి ముందు. ఎందుకంటే మనలో చాలా మంది అపార్ట్మెంట్లోనే మెయిన్ చాలా మంది చిన్న వయసు వాళ్ళు, పాతిక ముప్పై వయసులో ఉన్న వాళ్ళు కూడా నొప్పులని ఆవిడ పిలిస్తే వెళ్ళేది ఏంటని, ఆ దేశాల్లో మంచిది అని ఇంట్లో కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆరోగ్యం బాగోకుండా వచ్చారు ఆవిడ.
కానీ ఈవిడ వయసుకి పొద్దున్న చెప్పే తొమ్మిదింటికి నేను ఇవిడికి వచ్చారు. ఆయన ఆ పని అవ్వదు అది అనుకోండి. మన వాళ్ళు బాగా చెప్తారు.
Great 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 great
ఇక ఇప్పుడు మేమందరం కలిసి ఇప్పుడు రీల్స్లో కొత్తగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, వాటికి మేమైతే డ్యాన్స్ అయిపోతున్నాం అన్నమాట. చూసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చప్పట్లు.
చప్పట్లు.
కొయ్యారే కోయ కోయ ఆయారే చందమామ.
పోయారే చందమామ.
కోయ్ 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 కోయ్.
కోండి చాలా బాగా.
పాడండి.
చెలియగా చెల్లాయిగా ఇంటి నడిపే ఇందులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అభినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళలేనిదే మహిళలే వైభవం.
దగ్గరికి అయిపోండి, దగ్గరికి అయిపోండి, దగ్గరికి అయిపోండి.
మహిళా
దమ్ముంటే పట్టుకోర సిండికేట్.
సకావద్దు.
దమ్ముంటే పట్టుకోర సిండికేట్.
రిచ్చో రిచ్చి.
మీరు పాడండి అయితే. నాకు అదొకటి సెట్ అయిపోయింది అక్కడ.
దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. రఘుకుల తిలకారారా, చిన్నది ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా. నుదుటున కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై తెస్తిమి రారా, అల్లరి చేయక మాని మారగించరారా, రఘుకుల తిలకారారా, నిన్నటి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. బొగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నటి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
రారా కోసల రామారారా కౌసల్య రామారారా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. కంచి కామాక్షి మధుర వినాశి లావణ్య రూపిణి పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళి పరాశక్తి పాలయ మాం. మధుర సుభాషిణి మణిమయధారిణి మంగళదాయని పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం పాలయ మాం అంబ పాలయ మాం పాలయ మాం అంబ పాలయ మాం పాలయ మాం అంబ పాలయ మాం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ వామపాపిష్టదాయ మంగళం. కోసలేశాయ మందహాసదాసభాషణాయ వాసవాది వంశ మంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజ వాహనాయ మంగళం. పంచరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలసద్దేహాయ మంగళం. రామదాసాపురే హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ మంగళం మంగళం మంగళం. అవమాన పట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం నిత్య జయ మంగళం నిత్య జయ మంగళం. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. తగ్గేదలే.
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. మీరు కూడా మా వీడియోని చూసి ఎంజాయ్ చేసి ఉంటారు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బోల్డని వీడియోస్ మా దాంట్లో అయితే చూడొచ్చు మీరు. ఇక ఆటలు, డ్యాన్సులు అన్నీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడైతే స్నాక్స్ అవి పెట్టేశారు. పచ్చిమిరపకాయ బజ్జీ, అలాగే సమోసాలు పెట్టారనమాట. చక్కగా ఒక మజా ఇచ్చారు కూల్గా.
సమోసాలు అవి తినేసి మజా తాగేసి చక్కగా మేమైతే ఈ కార్యక్రమాన్ని ముగించేసాం అనమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి like, share, subscribe our channel. అలాగే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ఇంటితో పాటు మా కుషి సిస్టర్స్ ఇంటి మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye bye.